ISR 9 NEWS కి స్వాగతం. పోలీసులు వెంటనే చర్యలు తీసుకోవాలని యం.ఆర్.పి.యస్. నాయకులు డిమాండ్ చేశారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం పెనుగంచిప్రోలు మండలం పెనుగంచిప్రోలు గ్రామ నివాసి మందా కార్తిక్ 2024 సంవత్సరం జూన్ 4వ తారీఖున ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల రిజల్ట్ వచ్చిన రోజున వత్సవాయి మండలం వేమవర గ్రామానికి చెందిన గ్యారా అలియాస్ గడ్డి మల్ల నాగరాజు మరియు వేమవరం సర్పంచ్ బ్రహ్మంవారి కుమారుడు వెంకటేష్ మరియు కస్తూరి గోపి, రేగండ్ల గోపి, గోరంట్ల శ్రీనివాసరావు, చింతా సైదేశ్వరరావు అను వారాలు మంద కార్తిక్తో సాయంత్రం 4 గంటల సమయంలో మందా కార్తిక్ బైక్ పై ఉన్న ఎన్టీఆర్ స్టిక్కర్ను పీకించే ప్రయత్నం బలవంతంగా చేశారు. ఇక క్రమంలోనే మందా కార్తిక్ పై వీరందరూ కలిసి తిడుతూ నువ్వు బ్రతికిన నాటికి చూస్తామని బెదిరించి సాయంత్రం 6:30 గంటలకు మందా కార్తిక్ ను హత్య చేయడం జరిగింది. హత్య జరిగిన రోజున వత్సవాయి పిఎస్ పరిధిలో ఉన్న ఎస్ఐ అభిమన్యు నాయకులు ఘటనా స్థలానికి వచ్చి పరిశీలించి మందా కార్తిక్ శవాన్ని జగ్గయ్యపేట ప్రభుత్వ మార్చురీకి పంపించడం జరిగింది. హత్య జరిగిన ఘటనా స్థలంలో అనేక ఆధారాలు స్పష్టంగా పోలీసు వారికి మేము అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ రాష్ట్ర నాయకులు కోట దానియేలు మాదిగ, జిల్లా ఎంఆర్పీఎస్ అధ్యక్షులు నాగమల్లేశ్వరరావు మాదిగ, ఎంఎస్పీ నాయకులు యద్దనపూడి ఏడుకొండలు మాదిగ తదితరులు పాల్గొన్నారు.
మందా నాగేశ్వరరావు నా పేరు. ఎన్టీఆర్ జిల్లా జగన్పూర్. నా కొడుకు మందా కార్తీక్ రేషన్ గడ్డ అయింది. నా నాగరాజు అన్న వ్యక్తికి
చెప్పండి, ఎవరెవరు చంపారు?
నాగరాజు అన్న వ్యక్తికి బండి పోతాం, బండి పోతాడు కానీ కిరాయి డబ్బులు ఇవ్వాలి. కిరాయి డబ్బులు కార్తీక్ రానని ఓటు లెక్కింపు రోజు ఇచ్చారు. వెంకటేష్ నాగరాజు తీసుకుపోయారు. తీసుకుపోయి నా పిల్లగాడిని చంపేశారు. న్యాయం చేయమని కేసుల చుట్టూ తిరుగుతున్నా కూడా ఒక్కళ్ళు కూడా న్యాయం చేయట్లేదు. 3 కేసులు మార్చారు కానీ ఎంతవరకు మాకు న్యాయం చేయలేదు. మా గోడిపళ్ళు కూడా చేయలేదు. మా
అందుకే సిఐ గారు ఏమంటున్నారు? దీని కేసు గురించి ఏం మాట్లాడుతున్నారు?
సిఐ గారు కూడా
చెప్పండి.
కేసుని పట్టించుకోకుండా తిప్పుతా ఉండారు. పక్కదా పట్టించారు కేసుని. చంపేసి పక్కదా పట్టించి యాసలు చేసలు అంటున్నారు. ఖచ్చితంగా చంపినారు. నా పిల్లగాడిని చంపే కారణం ఏందో మాకు చాలా కేసు కట్టకుండా ఏమి చేయకోకుండా ఇట్లా మమ్మల్ని తిప్పిస్తున్నారు.
మేము దేవుడి మీద న్యాయం జరిపించమని అడుగుతున్నాం. మేము లేవు, మేము లేవు అని తప్పించుకోవటానికి ఆ రోజు వీడియోలో ఖచ్చితంగా వినొస్తుంది. కార్తీక్ నిన్ను ఏం చేస్తావు చేస్తాం, ఇప్పుడే చేస్తాం రా, నిన్ను మేము ఏం చేయాలో ఇప్పుడే చేస్తాం అని అన్న కాసేపటికే పిల్లగాడిని చంపేశారు. ఆ మాట అన్నారు, ఆ పిల్లగాడిని చంపేశారు, వీడియో పంపించారు. మళ్ళీ తోటలలో పిలిపించి ఇట్ట మరి ఇట్ట మాట్లాడదాండి అని పిలిపించి కేసు చుట్టూ స్టేషన్ చుట్టూ తిరుగుతుంటే కేసు కట్టమని పిలిపించి ఎంత ఎత్తు అంత ఎత్తు అని వాళ్ళందరూ వాళ్ళే పిలిపించి వాళ్ళే మాట్లాడారు. నా కొడుకుని చంపిన వాళ్ళు అయితే వాళ్ళు ఎందుకు పిలిపించినట్టు? ఇవాళ వాళ్ళు చంపలేదు, ఇది యాక్సిడెంటు, కేసు కట్టడానికి ఇది యాక్సిడెంట్, చంపినట్టు ఎట్ట కట్టాలో కేసు అనేసి మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడితే మరి వాళ్ళు మమ్మల్ని ఎందుకు పిలిపించినట్టు? దేనికి పిలిపియాలా? మేము ఎంత కడుతూ ఎంత కడతారు, ఎందుకు పిలిపించారు అసలు మమ్మల్ని? వాళ్ళకి ఏ భయం లేని వాళ్ళు, ఏమి చేయని వాళ్ళు అయితే వాళ్ళు ఎంత భయం ఎందుకు మమ్మల్ని పిలిపించి అడిగారు?
పోలీస్ స్టేషన్లో సిఐ గారు ఏమని చెప్పారు మీకు?
యాక్సిడెంట్ కేసు కట్టేది కాదు అది ఇదని మాట్లాడుతున్నారు వాళ్ళు.
డబ్బులు ఏమన్నా ఇస్తామని ఇలాంటి.
కేసు కట్టేది కాదు, ఏదన్నా ఉంటే మాట్లాడుకోండి మీరు అనే విధంగా మాట్లాడుతున్నారు.
మిత్రులకు, ప్రజాస్వామ్యవాదులకు సామాజిక ఉద్యమ నమస్కారాలు. మందా కార్తిక్ రిజల్ట్ వచ్చిన రోజునే, ఎన్నికలు రిజల్ట్ వచ్చిన రోజునే హత్యగా వింపబడ్డాడు. అది హత్య అనటానికి ప్రధానమైనటువంటి ఆధారాలు పోలీస్ స్టేషన్లో ఇచ్చినా కానీ దాన్ని పట్టించుకోకుండా 8 నెలల నుంచి ఈ తల్లిని తిప్పుతూనే ఉన్నారని ఈ సందర్భాన్ని గుర్తు చేస్తున్నాం. హత్య అనటానికి ప్రధానమైనటువంటి ఒక కారణం చూపిస్తున్నాం. ఇదిగో చెట్టు గుద్దుకొని యాక్సిడెంట్ అన్నారు. చెట్టు గుద్దుకుంటే యాక్సిడెంట్ అయితే ఆ మోటార్ సైకిలు ఎదరు డూము పగిలిపోవాలి. ఎదరు డూము పగలలేదు, ఎదరు అసలు డ్యామేజ్ అవ్వలేదు. అది సెంటర్ స్టాండ్ వేసి ఉంది ఆ రోజున. అదేవిధంగా ఇదిగో వెనక వైపు మాత్రమే పగిలింది. చెట్టు గుద్దుంటే ఇలాగ గుద్దుకుని ఉంటే డూము పగిలిపోవాలి, కానీ డూము పగలలేదు, వెనకాల మాత్రం పగిలిపోయింది. ఇది కూడా మీకు చూపిస్తున్నాం. అదేవిధంగా ఆ రోజు వీడియో కాల్ కూడా చూపించాం. ఇప్పుడు మీకు కూడా విలేకరుల గారికి కూడా పంపిస్తాం. వీడియోలో వాళ్ళు ఏం మాట్లాడింది 1, 2, 3 వాయిస్లు ఏసీపీ గారు గమనించారు. దీన్ని ఏదో ఒకటి చేద్దాము, న్యాయం చేద్దామని చెప్పేసి చెప్పటం జరిగింది. ఆ రోజు నుంచి పోలీస్ స్టేషన్కి చుట్టూ తిరుగుతూనే ఉన్నాం. మూడోది ఎఫ్ఐఆర్ అనుమానాస్పద ఎఫ్ఐఆర్గా చూశారు. ఆ రోజు ఈ విధంగా తెలుగుదేశం పార్టీ నా కార్యకర్తనే ఆ వాయిస్లో కూడా మీరు వినొచ్చు, తెలుగుదేశం బొమ్మ గీసి అది గీయి లేకపోతే నిన్ను చంపేస్తామని వార్నింగ్ ఇచ్చి తీసేస్తామని చెప్పేసి అన్నా కానీ పట్టుబట్టి ఆ బొమ్మను పీకేసిన పరిస్థితి తెలుగుదేశం కార్యకర్తని దారుణంగా చంపబడినటువంటి ఆ వాయిస్ రికార్డు కూడా మీకు పంపిస్తాం. అంతేకాదు, పోలీస్ స్టేషన్లో రూపురేఖలు మారుతున్నాయి. రూపురేఖలు మార్చటం కాదు, చట్టంలో ఉన్నటువంటి న్యాయాన్ని పేద వర్గాలకి అందిస్తే రూపురేఖలు మార్చినట్టు కానీ న్యాయం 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 న్యాయస్థానాలు లేకపోతే పోలీస్ స్టేషన్లు న్యాయం ఊగిసలాడుతుంది తప్ప ప్రజలకు అందించే దగ్గర లేదనేది కూడా ఈ సందర్భాన్ని గుర్తు చేస్తున్నాం. అందువల్ల 8 నెలల నుంచి మేము ఎక్కన మెట్టలేదు. ఎప్పుడు రమ్మంటే అప్పుడు వచ్చాం, ఎప్పుడు వెళ్ళమంటే అప్పుడు వెళ్ళాం. ఇదిగో న్యాయం చేస్తాం, అదిగో న్యాయం చేస్తాం, ఇదిగో ఇన్వెస్టిగేషన్ చేస్తాం. ఈ రోజు వరకు కూడా మేము ఏ రోజు కూడా 8 నెలల నుంచి ఒక్కరోజు కూడా ప్రెస్ మీట్ పెట్టింది కూడా లేదు. న్యాయం చేస్తారని ఆశించాం. తెలుగుదేశం కార్యకర్తనే చంపబడితే తెలుగుదేశం వాళ్ళే పట్టించుకున్నటువంటి, అక్కడున్నటువంటి ఎమ్మెల్యే పట్టించుకోవట్లా, అక్కడున్నటువంటి ఆ టీడీపీ నాయకులు పట్టించుకోవట్లా. అంటే తెలుగుదేశం కార్యకర్తలు చచ్చిపోతే, మాదిగోళ్ళే చచ్చిపోతే పర్వాలేదు, అదే ఇంకొక కార్యకర్త చచ్చిపోతే ఈ పాటికి అరెస్టులు అయ్యేది. కనుక ప్రతి అంశం మేము ఏసీపీ గారి దగ్గర ఉంచాం, సంబంధిత సిఐ గారి దగ్గర ఉంచాం. అన్ని రకాలుగా మా ప్రయత్నాలు మొదలు.
అన్న, నా పేరు ఆదూరు నామలేశ్వరం మాదిగా, ఎన్టీఆర్ జిల్లా ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. గడిచినటువంటి జూన్ 4వ తారీఖున, అంటే ఎన్నికల రిజల్ట్ వచ్చిన రోజు, మందా కార్తిక్ పెనుగంచిప్రోలు మండలానికి, పెనుగంచిప్రోలు గ్రామానికి చెందినటువంటి మందా కార్తిక్ ఆ రోజు సాయంత్రం 6:30-7 గంటల సమయంలో హత్యకు గురిగా విషయం పత్రికాముఖంగా సోషల్ మీడియా వేదికగా మనం అందరం చూశాం. మందా కార్తీక్ అనే వ్యక్తిని కుట్రపూర్వకంగా ఉద్దేశపూర్వకంగానే హత్య చేసి దానిని హత్యగా కాకుండా వేరే విధంగా చిత్రీకరించే ప్రయత్నాలు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ, అక్కడ ఉన్నటువంటి పోలీస్ శాఖ కానీ, అక్కడ ఉన్నటువంటి చట్టపరమైనటువంటి వ్యక్తులు కూడా మందా కార్తీక్ అన్యాయం చేసేటువంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి సందర్భం ఉంది. మందా కార్తీక్ అనే వ్యక్తి టీడీపీ కార్యకర్తగా అనునిత్యం వాళ్ళ కుటుంబం టీడీపీ పార్టీలోనే నిత్యం పనిచేస్తూ ఉన్నా కానీ దళితుడైనటువంటి టీడీపీ కార్యకర్త చనిపోతే దళితుడనే నెపంతో వారికి అండాదండా లేదనే నెపంతో ఆ కేసుని, మర్డర్ కేసుని హత్య కేసుగా కాకుండా వేరే విధంగా చిత్రీకరించేటువంటి ప్రయత్నాలు అటు పోలీస్ శాఖ కానీ ఇటు చట్టంగా కూడా అటువంటి ప్రయత్నాలు చేస్తున్నటువంటి సందర్భం ఈ రోజుకి ఉంది. మందా కార్తీక్ చచ్చిపోయాడు, చంపబడ్డాడనే దానికి అనేక వీడియోలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి, నిదర్శనాలు ఉన్నాయి. అయినా కానీ ఈ పోలీస్ శాఖ మరి అప్పుడు సిఐగా పనిచేస్తున్నటువంటి అనీష్ గారు కానీ, ఆ రోజు పెనుగొచ్చిపోలు పోలీస్ పిఎస్ పరిధిలో ఉన్నటువంటి అభిమన్యు నాయక్ కూడా ఆ రోజు హత్యా స్థలానికి వచ్చి హత్య చేయబడ్డటువంటి ప్రదేశాన్ని చూసి ఇది ముమ్మాటికి హత్య జరిగిందని నిరూపించుకున్న తర్వాత అధికార ప్రలోభాలకు లొంగి దళితుడే కదా అని సులకన భావంతో ఆ రోజు అధికార ప్రలోభాలకు లొంగి అగ్రవర్ణ నాయకులకు లొంగి ఆ కేసుని, ఆ మర్డర్ కేసుని, జరిగినటువంటి మర్డర్ కేసుని తప్పుదోవ పట్టించే విధంగా వాళ్ళు ఇప్పటికీ జాప్యం చేస్తున్నటువంటి సందర్భం ఉంది. అదే అనీష్ గారు సిఐగా ఉన్నటువంటి అనీష్ గారి మీద మా నమ్మకం లేకపోతే అక్కడ మళ్ళీ అనీష్ గారు ఆ రికార్డుని తప్పుదోవ పట్టించి ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ను కూడా తారుమారు చేసినటువంటి ఘనత అనీష్ గారికే ఉందని మేము తెలియజేసుకుంటున్నాం. ఎప్పటికైనా కానీ అనీష్ గారు ట్రాన్స్ఫర్ అయిన తర్వాత దాన్ని, ఆ కేసుని ఇప్పుడున్నటువంటి వైబీఎల్ నాయుడు గారు సిఐ గారు, మరి మేము 4 నెలల క్రితం సార్ని వచ్చి, సార్ పోయినటువంటి అనీష్ గారు ఈ కేసు విషయంలోని మాకు తీవ్రమైనటువంటి అన్యాయం చేశారు, మళ్ళీ ఈ కేసుని మీరు డెవలప్ చేయాలి, తిరిగి ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్తే నేను చూస్తాను, నేను చేస్తానని చెప్పి ఇదిగో 4 నెలల నుంచి ప్రతిరోజు, ప్రతి వారం, ప్రతి 20 రోజులకు ఒకసారి తిప్పించుకుంటా మీకు న్యాయం చేస్తానని చెప్పేసి ఈరోజు కూడా న్యాయం చేయకపోగా అధికార ప్రలోభాలకే లొంగి చట్టం మీద నమ్మకం లేనటువంటి పరిస్థితులు తీసుకొచ్చినటువంటి ఘనత ఈ పోలీసు వ్యవస్థ మీద ఉందని మేము తెలియజేసుకుంటూ, ఎప్పటికైనా కానీ మేల్కొని మందా కార్తిక్.